నందమూరి తారక రామారావు వీరాభిమాని ఎన్టీఆర్ రాజు అంత్యక్రియలకు హాజరైన నందమూరి కుటుంబ సభ్యులకు, అలాగే అదనంగా రెండు సన్నిధి గొల్ల పోస్టులకు ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వానికి, ttd పాలక మండలికి రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ కృతజ్ఞతలు తెలియజేశారు.
సన్నిధి గొల్లగా ఉన్న రెండు పోస్టుల్ని క్రియేట్ చేసి అక్కడ నిర్ణయం తీసుకున్నందుకు యాదవ కార్పొరేషన్ చైర్మన్గా అటు ttd చైర్మన్ గారికి, అదే ttd బోర్డు సభ్యులకు, ముఖ్యంగా ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారు, అదేవిధంగా ఈ యొక్క దీనికి సంబంధించి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా కూడా ఆ కుటుంబాలు, ఎందుకంటే రెండు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి ఇంకా కూడా సహాయ సహకారాలు అందివ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దీనికి సంబంధించి ఇప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న యాదవులందరూ కూడా ఏదైతే వాళ్ళ మనోభావాల్ని గౌరవించే విధంగా ttd బోర్డు నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ,
tirupati అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఒబెరాయ్ హోటల్కు స్థలం మంజూరు చేయటంపై విమర్శలు సంధిస్తున్న ttd మాజీ పాలక మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలను tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ ఖండించారు.
గతంలో చూస్తే కొండకు ఆనుకొనే ముంతాది హోటల్కనే దీనికి దాన్ని కేటాయించడం మనం చూసాం. దానిపైన అనేక విధాలుగా కూడా అబ్జెక్షన్స్ రావడం హిందూ దీనికి సంబంధించి మనం చూసాము. దాన్ని ఈరోజు రద్దు చేసి ఎదురుగా రోడ్డుకి ఇరువైపులా మీరు చూస్తే కపిల్ తీర్థం దగ్గర నుంచి తీసుకుంటాం. కపిల్ తీర్థం దగ్గర నుంచి జూ పార్క్ వరకు ప్రైవేటు వ్యక్తుల భూములు ఉంటాయి. అక్కడ కాలనీలు ఉన్నాయి, వివిధ హోటల్స్ ఉన్నాయి, అనేక హోటళ్ళు, లాడ్జెస్ అన్నీ ఉన్నాయి మొత్తం రోడ్డుకి ఇటుపక్క. దాన్ని కూడా నేషనల్ హైవే వాళ్ళు కూడా వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డుని అప్రోచ్ అయితే ttd వంద అడుగులే చాలంటే అప్పుడు మాస్టర్ ప్లాన్లో కూడా ఆ జూ పార్క్ దగ్గర నుంచి ఏదైతే కనెక్టివిటీ రోడ్డు ఉందో కపిల్ తీర్థం వరకు హండ్రెడ్ ఫీట్ వేసేదానికి టీటీడీకి అప్పగించడం జరిగింది. ఆ రోడ్డు అంతా కూడా కంప్లీట్ అయింది, మీరు చూశారు. రోడ్డుకి అటుపక్క అనేక హాస్పిటల్స్ అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే ఆ పొద్దున్ని కూడా కేటాయించి అవన్నీ కూడా జరుగుతాయి.